హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మా ఇంట్లో క్రిస్మస్ సెలబ్రేషన్స్ పిండి వంటలు అయితే స్టార్ట్ అయిపోయాయి. మేము ఏం చేస్తున్నాము ఏంటి, ఈరోజు ఫస్ట్ ఐటమ్ ఏం చేస్తున్నాము అంటే మురుకులు అనేది చేసేస్తున్నాము. మురుకులు ఎలా చేయాలి, ఏంటి ప్రాసెస్ అనేది నేను మీ ముందుకైతే వీడియో అయితే తీసుకొచ్చేసాను, చూసేయండి. ఇది రేషన్ బియ్యం. రేషన్ బియ్యం 2 kgs తీసుకున్నాము. తీసుకున్న తర్వాత వీటిని పిండి పట్టించి పెట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా పిండి అనేది పట్టించి పెట్టుకోండి. నాకైతే హాట్ ఐటమ్స్ చేయటం రాదండి, ఎందుకంటే నేను చాలా తక్కువ తింటాను. ప్లస్ నాకు హాట్ ఐటమ్స్ అస్సలు చేయడం రాదు, స్వీట్స్ అయినా చేసుకుంటాను కానీ. తర్వాత ఇక్కడ 2 kgsకి హాఫ్ కేజీ పుట్నాల పప్పు అయితే మిక్సీ చేసి పట్టుకున్నాము. తర్వాత మనం పట్టించిన పిండిని అనేది దీంట్లో యాడ్ చేసేస్తున్నాము. దీంట్లో యాడ్ చేసుకున్న తర్వాత మనం వామ్ తర్వాత వామ్ వేసేసుకుంటున్నాము. వామ్ తర్వాత చిల్లీ పౌడర్ స్పైసీని బట్టి, ఎవరు స్పైసీని బట్టి వాళ్ళు వేసుకోండి. ఇక్కడ మేము 4 స్పూన్స్ అయితే యాడ్ చేసాము. తర్వాత సాల్ట్ 3 స్పూన్స్ అనేది వేసుకున్నాము. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 2.5 స్పూను, 2 kgsకి 2.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాము. ఇక్కడ వేసాక మంచిగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. నాకైతే హాట్ ఐటమ్స్ రావు కాబట్టి నేను ఇక్కడ వేరే అక్క సాయంతో తీసుకొని ఇలా చేస్తున్నాను. ఆ అక్క చాలా బాగా చేస్తారు వంటలు కాబట్టి తన సాయం తీసుకొని ఇలా మిక్స్ చేపించేసుకున్నాను పిండి అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఎలా అయితే కలుపుతున్నారో అలా మిక్స్ చేసేసుకోండి. దీంట్లోకి మనకు ఆయిల్ అయితే కావాలి. ఆయిల్ కొంచెం మనం వేడి చేసి పెట్టేసుకొని ఈ ఆయిల్ని మనం కలుపుకుంటున్న పిండిలో అనేది వేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను వేస్తున్నాను ఆయిల్. ఇలా ఆయిల్ వేయంగానే మనం చెయ్యి అనేది పెట్టకూడదు, ఎందుకంటే అది వేడి చేసిన ఆయిల్ కాబట్టి చెయ్యి అనేది కాలుతుంది. మనం ఎలా కలుపుకోవాలి ఏంటి అనేది ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకోండి. చూస్తున్నారు కదా, ఆయిల్ ఇలా పిండి అనేది పైకి వేసుకుంటూ, ఇలా డైరెక్ట్గా కలపకుండా పిండి ఇలా పైకి వేసుకుంటూ అనేది కలుపుతూ ఉండాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మంచిగా కలుపుకోండి. ఇలా మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవడం వలన పిండి అనేది మనం వేసిన చిల్లీ పౌడర్, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ పిండికి అనేది మంచిగా పడతాయి. తర్వాత మనం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ మనకి ఎంత పడతాయో తగినంతగా వేసుకుంటూ కొంచెం కొంచెంగా కలుపుకోండి. మరి ఒకేసారి వేసుకున్నా కూడా అంత ముద్ద ముద్దగా అయిపోతుంది, కలపడం రాదు కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకుని కలుపుకొని ఇలా పిండి మిశ్రమాన్ని అయితే ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఆయిల్ పెట్టేసి ఆయిల్ వేడెక్కిన వెంటనే మనము ఈ మురుకులు అనేది వేసేసుకుందాము. చూడండి, ఇలా రౌండ్గా ఇలా చిన్నగా ఒత్తుకుంటూ చిన్న చిన్నవిగా వేసుకుంటూ రావాలి. ఫ్రెండ్స్, మురుకులు అయితే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. కరకరలాడుతూ ఎంత టేస్టీగా ఉన్నాయంటే చాలా అంటే నాకైతే చాలా బాగా నచ్చాయి. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ మురుకులు వేశాక ఆయిల్ ఎప్పుడైతే మనకి ఇలా బుడగలు రాకుండా ఉంటుందో అప్పటికి మనకి ఫ్రై అయిపోయినట్టు అటు ఇటు తిప్పుకొని ఫ్రై అయిపోగానే తీసి పక్కకు పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, మన మురుకులు అయితే రెడీ అయిపోయాయి. Thank you for watching.